కుంభరాశి ఫలాలు అక్టోబర్ పదకొండు. కుంభరాశి వారు ఈరోజు మీరు కొత్త ఆలోచనలు, సృజనాత్మకతతో ముందుకు వెళితే మంచి ఫలితాలు పొందగలరు. సహకారులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మీకు మార్గదర్శకంగా ఉంటారు. వారి సలహాను వినడం మంచిది. ఉద్యోగం, వ్యాపారం. కార్యాలయంలో కొత్త బాధ్యతలు లేదా ప్రాజెక్ట్స్ వస్తాయి. అవి పూర్తి చేస్తే గుర్తింపు పొందుతారు. సహచరులతో సమన్వయం, టీం వర్క్ పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబం, ప్రేమ జీవితం. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులు, స్నేహితుల సహకారం వల్ల సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. ప్రేమలో ఉన్నవారికి బాండింగ్ పెరుగుతుంది. కొత్త అనుబంధాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. పెట్టుబడులు, ఖర్చులు జాగ్రత్తగా చేయాలి. అనవసర ఖర్చులు నివారించండి. ఆరోగ్యం. శారీరక శక్తి స్థిరంగా ఉంటుంది. మధ్యాహ్నం విశ్రాంతి, తేలికపాటి వ్యాయామం, నడక ఉపయోగకరం. ధ్యానం, ప్రాణాయామం మానసిక శాంతికి ఉపయోగపడుతుంది. శుభరంగు నీలం మరియు బంగారం. అదృష్ట సంఖ్య నాలుగు మరియు ఏడు. శుభమంత్రం ఓం శ్రాం శ్రీం శ్రౌం సం శుక్రాయ నమః. శుక్రగ్రహ ప్రభావాన్ని సమతుల్యం చేస్తుంది. సృజనాత్మకత, సంపద ఇస్తుంది. పరిహారం శుక్రవారం పూజ చేయడం మంచిది. నీలం పువ్వులు సమర్పించండి. ఈ మంత్రాన్ని ఉదయం లేదా సాయంత్రం పదకొండు సార్లు జపించడం మంచిది.